శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. మకర రాశి వారి జాతకులు మే మాసంలో 1వ తేదీన చాలా జాగ్రత్తగా ఆలకించండి. మాసం ప్రారంభంలో మీ ఇంట్లో ఒక దుస్సంఘటన జరగబోతుంది. మీ ఇంటి స్త్రీ పైన ఒక నింద పడబోతుంది. ఒక సమస్య వారికి రాబోతుంది. ఈ యొక్క సమస్యలో మీరు వారికి అండదండగా, తోడు నీడగా ఉండాలి. లేకుంటే జరిగేది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి నింద వారి మీద ఎవరు ఆపాదించబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. అయితే మకర రాశి వారి జాతకులు ఈ రోజున మీకు చాలా అనుకూలంగా ఉందండి. మీరు గతంలో చేసిన పాప పుణ్య కార్యక్రమాల వలన మీకు కలిగినటువంటి నష్టం అంతా తొలగిపోయింది. పుణ్యం వలన ఏదైతే మీకు మంచి జరుగుతుందో ఈ సమయంలో జరగబోతుంది. కానీ పాపం రీత్యా, మీ యొక్క గ్రహస్థితి రీత్యా అయితే మీ ఇంటి స్త్రీ పైన ఒక నింద పడబోతుంది. ముందుగా ఈ రాశి జాతకుల తత్వం గురించి మనం తెలుసుకోవాలి. ఈ రాశి జాతకులు డబ్బు కంటే బంధాలకే ఎక్కువ ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇస్తారు. కానీ అందరిలో ఒక అడుగు ముందే ఉండాలి అనే తపన వీరిని ఎల్లప్పుడూ వెంటాడుతుంటుంది. ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, ఉన్న రంగంలో అయినా ఒక అడుగు ముందే ఉండాలి. అందరూ మన పేరే చెప్పుకోవాలి. మన పేరు చెప్పగానే తగిన గౌరవ మర్యాదలు ఇవ్వాలి అంటూ నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకుని ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు మీ యొక్క నాయకత్వ లక్షణాల వలనే కొంతమంది శత్రువులు అయితే తయారయ్యారండి. అంతేకాకుండా నరదృష్టి ప్రభావం కూడా మీ మీద అధికం అయిపోతుంది. ఈ రోజున మీ యొక్క ప్రభావం, మీ యొక్క చెడు ప్రభావం మీ ఇంటి స్త్రీ పైన పడబోతుంది. మిమ్మల్ని చూసి అక్కసుతో రగిలిపోతున్నవారు, ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలంటూ ప్రయత్నిస్తున్నవారు మిమ్మల్ని ఈ రోజు కనీసం మానసికంగా అయినా దెబ్బ కొడదామని. ఎందుకంటే మీరు మీ ఇంటికి విలువ ఎక్కువ ఇస్తారు. బయట వారు తప్పు చేస్తే ఖచ్చితంగా ఘర్షణకు దిగుతారు, కానీ ఇంటి వారు తప్పు చేస్తే గనక ఖచ్చితంగా ఆ యొక్క తప్పును క్షమించడంలో మీకు పెద్ద హృదయమే ఉందని చెప్పాలి. అయితే ఈ రాశి జాతకులు బంధాలకు అనుబంధాలకు అంతటి ప్రాముఖ్యతను అయితే ఇస్తారండి. ఖచ్చితంగా మీ యొక్క చెడు ప్రభావమే వీరి మీద పడబోతుంది. మనతో ఉన్న వారి యొక్క జాతక ప్రభావం కూడా మన మీద ఉంటుంది అనే విషయాన్ని తప్పక గ్రహించాలి మీరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున ఇటువంటి స్థితిగతులు మీకు ఇందులకు భిన్నంగా కనిపిస్తున్నాయి. ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ రోజున మీ ఇంట్లోని ఒక స్త్రీ మీద నింద పడబోతుంది. అది కూడా మీ యొక్క గ్రహ స్థితి వల్లే అని మీకు తెలుసా? 100కి 100 పాళ్ళు నిజమేనండి. గ్రహస్థితి మీది నీచ స్థితిలో ఉంది. మీ చుట్టూ ఉన్న వారిలో, మీ ఇంట్లోని వారిలో ముఖ్యంగా మీకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు లేదా చాలా ఇష్టలు అయిన ఈ స్త్రీ మీద నింద పడబోతుంది. మీ మనసు చలించిపోతుంది. మీ బాధ వర్ణనాతీతంగా మారిపోతుంది. వారు చేయని తప్పులకు గాను ఈ రోజున అత్యంత బాధాకరమైన రోజైపోతుంది. వీరు చాలా వరకు మంచివారు, మీ మేలు కోరుకునేవారు. వారు మీ మాతృమూర్తి కావచ్చు, లేదా తోబుట్టువులు కావచ్చు, చివరికి మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. వారిని ఈ రోజున పలువురు నిందిస్తారు. ఇరుగు పొరుగు కావచ్చు, వారు పనిచేస్తున్న చోట కావచ్చు, వారి వ్యాపారంలో కావచ్చు, లేదా ఇతరత్ర ఎటువంటి రంగాల్లో ఉన్నా కూడాను అక్కడ వారికి చుక్కెదురవుతుంది. వారికి అవమానం పొంచి ఉందండి. ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఎవరైనా మీ ఇంట్లోని స్త్రీలు కాస్తంత బాధగా అనిపించినా, చెప్పుకోలేని సమస్య ఏదో దాస్తున్నట్లు అనిపించినా అశ్రద్ధ అస్సలు వహించొద్దు. వారితో సమయం కేటాయించండి. వారి బాధను కనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకటికి పలుమార్లు అడిగైనా వారి కష్టాన్ని తెలుసుకుని ఆ కష్టాన్ని తొలగించేందుకు మీ వంతు ప్రయత్నం తప్పక చేయండి. ఇలా చేయకపోతే వారైతే చాలా బాధపడతారు. వారి విషయంలో చాలా వరకు కూడాను మీరు సర్వం కోల్పోవాల్సి వస్తుంది. వారి బాధ వర్ణనాతీతమైపోతుంది. వారి వెనుక నిలబడండి. నేను ఉన్నాను అంటూ ధైర్యం చెప్పండి. నిజ నిజాలు గ్రహించేందుకు ఆలస్యం వహించకుండా వారితో పాటుగా ఉంటూ జరిగిన విషయం మీద చర్చ పెట్టి ఆ యొక్క చర్చలో వారి యొక్క మీద పడిన నింద నిజం కాదంటూ నిరూపణ చేయడంలో మీరు వారి వెంటే ఉండాలి. లేకుంటే వారి విషయంలో చాలా ప్రమాదం జరిగిపోతుంది. వారిని కంటికి మిన్నలా కాపాడుకోండి. ఈ రోజు నిత్యం శివారాధన చేయండి. పరమశివునికి వారి యొక్క కష్టం తొలగించమంటూ మీ తరపున అర్జీ పెట్టుకోండి. భగవంతుడు మీ యొక్క మాట తప్పక ఆలకిస్తాడు. భగవంతుడు వారికి వచ్చే ఆపద నుండి వారిని తప్పక బయటపడేస్తాడు. అననుకూల ఫలితాలు ఈ రోజున అనుకూలంగా మార్చుకోవడం కోసం వీలు కుదిరినప్పుడల్లా, మీకు సమయం చిక్కినప్పుడల్లా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. వీలైతే గనక వారిని కూడా తీసుకుని వెళ్ళి శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి దర్శించుకుని కాస్తంతసేపు సన్నిధిలోనే సమయాన్ని గడపండి. వీలుంటే హనుమాన్ చాలీసా పఠించండి. లేదు రాదు అనుకుంటే కనీసం యూట్యూబ్లో అయినా పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. ఈ రోజంతా భగవంతునికి దగ్గరగా వారితో కలిసి గడిపే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారికి రాబోతున్న ఆ సమస్య నుంచి, మీకు కలగబోతున్న మానసిక అశాంతి నుంచి తప్పక బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.